అందరికీ నమస్తే అండి. ఒకవైపు పరిపాలన, మరోవైపు పార్టీ, మొత్తం దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ లోకేష్ గారి కంట్రోల్లోనే ఉంది. చంద్రబాబు గారు సీఎం కావచ్చు, కానీ చంద్రబాబు గారు పార్టీ అధినేతే కావచ్చు, కానీ లోకేష్ గారిదే పూర్తిగా నిర్ణయాధికారం. పార్టీ పరంగా, పార్టీ పదవుల్లో, నామినేటెడ్ పదవుల్లో, మంత్రివర్గంలో అండ్ పరిపాలనాపరమైన కొన్ని నిర్ణయాల్లో, సచివాలయంలో కూడా. సో లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయినా అవ్వకపోయినా, ఆయనకు ఆ పదవి వచ్చినా రాకపోయినా కంట్రోల్ సిస్టమ్ మొత్తం లోకేష్ గారి చేతుల్లోనే ఉంది అనేది వాస్తవం. సో అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కేడర్ కానీ ఏదైనా పదవి కావాల్సి వచ్చినప్పుడు లోకేష్ గారి దగ్గరికే ముందు వెళ్తున్నారు, లోకేష్ గారినే ముందు కలుస్తున్నారు. లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు నుంచి బ్యాక్ అండ్ వర్క్ చేయడం మొదలుపెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి డైరెక్ట్గానే వర్క్ చేయడం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో డైరెక్ట్గా పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారిగా గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళారు. కానీ గత మూడు ఎన్నికలుగా కూడా లోకేష్ గారు ఆయన పాత్ర పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పూర్తిగా ఆయన భుజాన వేసుకున్నారు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి పాదయాత్ర చేయడం, క్యాడర్ని క్యాడర్ని యాక్టివేట్ చేయడం, నాయకుల్ని యాక్టివేట్ చేయడం, కొత్త నాయకత్వాన్ని తయారు చేయడం, కొత్త టీంని తయారు చేసుకోవడం, అభ్యర్థుల్ని ఎంపిక చేయడం, తనతో పాటు ఒక పాతికేళ్ళలో ముప్పై ఏళ్ళు ట్రావెల్ చేసే యువ నాయకత్వాన్ని తయారు చేయడం, సో మంత్రివర్గంలో కొంతమంది కీలకమైన ప్రయారిటీ ఇవ్వడం, శాఖల్లో సచివాలయాల్లో అనేక శాఖల్లో మంత్రుల పేషీల్లో కూడా తన వాళ్ళను పెట్టడం, తనకు తెలియకుండా, తనకు తన టీంకి తెలియకుండా ఏ ఒక్క జీవో కూడా బయటకు రాదు, ఏ ఒక్క వ్యక్తికి నామినేటెడ్ పదవి అనేది రాదు. సో అంత కంట్రోల్లో ఉంది, లోకేష్ గారి కంట్రోల్లో ఉంది. సో ఇంత ఉన్నప్పుడు మరి డిప్యూటీ సీఎం పదవి ఎందుకు? డిప్యూటీ సీఎం అనే పదవి ఏంటంటే అది బయటికి కాస్త హుందాక హుందాతనంగా, ఒక అలంకారప్రాయంగా, ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న విధంగా ఉంటుంది. కాబట్టి బహుశా ఆయన టీం ఆ ఆ పదవి లోకేష్ గారికి రావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం చూసుకుంటే పార్టీలో సానా సతీష్ గారు కానీ, లేదా ఆయన కేశినేని చిన్ని గారు కానీ, అలాగే రామ్మోహన్ నాయుడు గారు అండ్ అంటే నిన్న నిన్న మొన్న సాక్షిలో రాశారు కదా. సో అట్లా లోకేష్ గారికి సుమారుగా ఒక పదిహేను మంది నాయకులు ఉన్నారు. వాళ్ళు పార్టీలో పార్టీ పరమైన నిర్ణయాలు తీసుకోవడంలో కావచ్చు, నామినేటెడ్ పదవులు ఇచ్చే విషయంలో కావచ్చు, ప్రభుత్వ పరంగా ఏమైనా పాలసీ డెసిషన్స్ తీసుకోవాలన్నా సరే మంచి చెడు పరిశీలించి లోకేష్ గారికి నివేదించడం, లోకేష్ గారు దాని విషయంలో ఒక నిర్ణయం తీసుకొని చంద్రబాబు గారి దగ్గర చెప్పడం, చంద్రబాబు గారు దానిలో పూర్తిగా ఫైనల్ డెసిషన్ తీసుకోవడం, ఇవి జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు వచ్చినప్పటికీ పూర్తి బాధ్యత మాత్రం లోకేష్ గారే తీసుకుంటున్నారు అనమాట. సో గతంలో ఇది లేదు.
ఒకప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారంటే అన్నీ తను హ్యాండిల్ చేసేవాళ్ళు కాదు. కొన్ని కొన్ని సుజనా చౌదరి గారికో, సీఎం రమేష్ గారికో, లేదంటే నారాయణ గారికో, లేదంటే ఇంకెవరికో ఇంకెవరికో అప్పచెప్పేసేవాళ్ళు. నారాయణ గారు కూడా ఈవెన్ రెండు వేల సంవత్సరం నుంచి టీడీపీలో బ్యాక్ ఎండ్ వర్క్ చేశారు. ఫ్రంట్ ఎండ్ కాదు కానీ బ్యాక్ ఎండ్ కీలకంగా వర్క్ చేశారు. అనేక బాధ్యతలు ఆయన నిర్వర్తించారు. సో ఒకప్పుడు అలా ఉండేది. టీడీ జనార్దన్ గారు, వివి చౌదరి గారు, నారాయణ గారు, సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, కంభంపాటి రామ్మోహన్ రావు గారు, గరికపాటి, ఇలా చాలామంది ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళందరూ చంద్రబాబు గారికి సన్నిహితులుగా కొన్ని కొన్ని పాత్రలు పార్టీ పరంగా కొన్ని కొన్ని పాత్రలు పోషించేవాళ్ళు. కానీ ఇప్పుడు లోకేష్ గారు తనకంటూ ఒక టీమును పెట్టుకొని పూర్తిగా, అయితే చంద్రబాబు గారు కొన్ని బాధ్యతలు వేరే వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇక్కడ లోకేష్ గారు వేరే వాళ్ళకి ఎవరికి బాధ్యతలు ఇవ్వట్ల. జస్ట్ దాన్ని పరిశీలించి తన దృష్టికి తీసుకొస్తే అది మంచా చెడా ఎస్ఆర్ నో డిసైడ్ చేసేది తను. తన దగ్గర డిసైడ్ అయిన తర్వాత చంద్రబాబు గారి దగ్గర దృష్టిలో పెట్టి దాన్ని అఫీషియల్గా రివీల్ చేస్తున్నారు. అది పరిపాలనాపరమైన నిర్ణయం అయినా సరే, పార్టీపరమైన నిర్ణయం అయినా సరే. సో ఇలా లోకేష్ గారి చేతుల్లోనే వ్యవస్థ ఉంది. లోకేష్ గారి చేతుల్లో, లోకేష్ గారి కంట్రోల్లోనే మొత్తం ఉంది. సో ఈ టైంలో అతనికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఇస్తే ఒక గౌరవం, ఒక హుందాతనం, లేదా ఇంకో ఈ డిమాండ్లన్నీ కూడా కొంచెం కొత్తగా ఉంటాయన్నమాట. సో అందుకే మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, గతంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు పరిపాలనా పరం పాలనాపరమైన నిర్ణయాలు కావచ్చు, క్యాడర్ లేదా ఎమ్మెల్యేలకు ఉన్న స్వేచ్ఛ వ్యవహారాలు కావచ్చు మరోలా ఉండేవి. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నిర్ణయాల్లో జాప్యం జరుగుతోంది, కొన్ని కొన్ని వ్యవహారాల్లో స్వేచ్ఛ ఉండడం లేదు, కొంత అసంతృప్తి కూడా ఉంది. ఇవన్నీ ఎందుకంటే ఆచితూచి నిర్ణయం తీసుకోవడానికి, లేదా గత ప్రభుత్వం గత అనుభవాల నుంచి నేర్చుకున్న కొన్ని పాఠాలు, గతంలో జరిగిన తప్పులు మళ్ళీ పునరావృతం అవ్వకుండా చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా కాస్త నిర్ణయాలు కొన్ని ఆలస్యం అవుతున్నాయి. అందుకే కేడర్ల అసంతృప్తి, ఎమ్మెల్యేల స్వేచ్ఛ, ఇవన్నీ ఈ టాక్ వస్తుందన్నమాట. సో ఏదైనా సరే ఒకటి మాత్రం నిజం, పూర్తిగా సిస్టమ్, పరిపాలన అండ్ పార్టీ లోకేష్ గారి కంట్రోల్లోకి వెళ్ళిపోయాయి అనేది మాత్రం నూటికి నూరు శాతం వాస్తవం. Thank you.